అందరికీ నమస్కారం అండి. వినుకొండలో జరిగిన ఇన్సిడెంట్ చాలా బాధాకరం. సో దాని గురించి వీడియో చేద్దామని చెప్పి నేను వీడియో పెట్టడం జరిగింది. యాక్చువల్గా నేను ఒక 100 డేస్ అలా ఒక 6 మంత్స్ వరకు గవర్నమెంట్ పనితీరు చూసిన తర్వాత మనం వైసీపీ వాళ్ళు చెప్తుంది కరెక్టా లేకపోతే రాంగ్ ఎలిగేషన్స్ అని తర్వాత నిర్ణయిద్దాం, తర్వాత మాట్లాడదాం, అంతవరకు రాజకీయాలు మాట్లాడొద్దు అనుకున్నాం. కాకపోతే వీళ్ళు ప్రభుత్వం ఏర్పాటు కాకముందే, దానికన్నా ముందే వీళ్ళకి సుగాలి ప్రీతికి న్యాయం జరిగిపోవాలని వీళ్ళు చేస్తున్న విచిత్రవాదం నాకు కాస్త హాస్యాస్పదంగా అనిపించింది. సో తప్పక యాక్టివ్గా ఉండాల్సి వస్తుంది. నేను కోర్స్ ఒకటి చేస్తున్నా, రీసెర్చ్ కోర్సు. సో 6 మంత్స్లో అది కూడా అయిపోతుంది. సో ఆఫ్టర్ that మనం కంప్లీట్ రాజకీయాలు చేద్దామని నేను అనుకున్నాను. కాకపోతే వీళ్ళు దారుణాతి దారుణమైన రాజకీయాలు చేస్తున్నారు. అంటే ప్రభుత్వం కూర్పు జరగకముందే వీళ్ళకి అన్నీ అయిపోవాలనే మైండ్ సెట్లో ఉన్నారు. సో పాయింట్కి వస్తే వినుకొండలో జరిగిన హత్య చాలా తప్పది, అది జరగకూడదు. అది ఇంకో పాయింట్ ఏంటంటే ఆ చనిపోయిన రషీద్ అనే కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ధైర్యంగా ఉండండి. ప్రభుత్వం నుంచి నేను నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా చంద్రబాబు నాయుడు గారిని నేను ఏం కోరుకుంటున్నానంటే ప్రభుత్వం తరపున నుంచి వాళ్ళకి ఏదైనా ఎక్స్గ్రేషియా, ఒక సహాయం అనేది ఇవ్వండి. I think అతను బార్లో క్యాషియర్ అనుకుంటా. సో పెద్ద ఫైనాన్షియల్గా కూడా స్ట్రాంగ్ లేదని నాకు అనిపిస్తుంది. సో దయచేసి ఆ రషీద్ కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుకుంటా ఉన్నా. పాయింట్కి వస్తే నిన్న హత్య జరిగిన వెంటనే ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఉన్న, అంటే వాళ్ళు ఓడిపోవడానికి కారణం, నేను ఇప్పుడు దాని గురించి మాట్లాడి ఇప్పుడు మాట్లాడాల్సి వస్తుంది. వాళ్ళు ఓడిపోవడానికి కారణం ఏంటంటే, అంటే సంబంధం లేకుండా ఏది జరిగినా టీడీపీ మీద నెట్టేద్దాం అనే ఒక నెపం, చివరికి షర్మిల గారిని కూడా వదలకుండా నువ్వు దత్తపుత్రిక చంద్రబాబు నాయుడుకి అనడం మీరు సంకనాకిపోవడానికి అదొక కారణం. సరే, ప్రజలు చెప్పు తీసి కొట్టిన తర్వాత అయినా మీరు మారుతారు అనుకున్నా, 11 సీట్లు వచ్చిన తర్వాత మీరు మారుతారు అనుకున్నా, మారలేదు, ఇంకా అదే బతికే. ఒరే, అక్కడ జరిగింది ఇద్దరి మధ్యన గొడవ. వైసీపీలో చేసిన అక్రమాలన్నీ ఇప్పుడు విజయసాయి రెడ్డికి అదేదో వచ్చింది, ఒక ఎలిగేషన్ వచ్చింది ఆయన మీద. ఆయన మీద ఒక ఎలిగేషన్ వచ్చినప్పుడు ఎంటైర్ వైసీపీ మొత్తం, ఇది వైసీపీని రుద్దితే ఎలా ఉంటుంది? నేను అట్లీస్ట్ దాని మీద ఒక ట్వీట్ కూడా వేయలేదు, ఎందుకంటే తప్పది. ఎందుకంటే విజయసాయి రెడ్డికి జరిగిందే దాని వ్యక్తిగతం అది. నేను విజయసాయి రెడ్డి ఇలా ఇంత అక్రమ సంబంధాలు ఇలా చేశాడు అలా చేశాడు అని అది నిజమో కాదో తెలియనప్పుడు మనం మాట్లాడితే జగన్కి నాకు తేడా ఏముంటుంది? జగన్ అదే కదా చేశాడు, 4 పెళ్ళాలని ప్యాకేజ్ అని ప్రూఫ్ లేకుండా మాట్లాడాడు. నేను జగన్లా అవ్వకూడదు అనుకున్నా. సో నేను దాని గురించి నేను మాట్లాడను. అట్ సేమ్ టైం ఆ 3 AM calls YS Bharati గారు ఆవిడ 3 AM ఆవిడ పేరు చెప్పడం కూడా నాకు ఇబ్బందిగానే ఉంది. ఎందుకంటే భార్య పేరు <laughs> చెప్పడం కరెక్ట్ కాదని నాకు అనిపిస్తుంది. అంటే రాజకీయాల్లో ఆడవాళ్ళ ప్రస్తావన రాకూడదనే ఆలోచన అది. సో ఆవిడ కాల్స్ కూడా, ఆవిడకు వచ్చిన కాల్స్ గురించి కూడా నేను ఒక ట్వీట్ కూడా వేయలేదు. ఎందుకంటే తప్పది, అది అనవసరం. అది అంటే జగన్ అనే వ్యక్తికి అది అలవాటు. సో నేను జగన్లో అవ్వకూడదు కాబట్టి నేను మాట్లాడను. ఇప్పుడు విజయసాయి రెడ్డి గారు చేసిన తప్పుని ఎంటైర్ వైసీపీ మీద రుద్దేస్తే ఎలా ఉంటుంది? మీరు చేసిన కోతి పని అది. జిలానీ అనే వ్యక్తి రషీద్ అనే వ్యక్తిని చంపేశాడు. జిలానీ వర్సెస్ రషీద్, అది టీడీపీ వర్సెస్ వైసీపీ కాదు. మీ శవరాజకీయాల కోసం మీరు ఇట్లాంటి కోతి పనులు మీరు చేయకూడదు దయచేసి. ఆ టీడీపీ వర్సెస్ వైసీపీ కాదు, అది రషీద్ వర్సెస్ జిలానీ. వచ్చిన వార్తలు కూడా ఎలా ఉన్నాయంటే, రషీద్ అనే వ్యక్తి దాదాపు 2 నెలలుగా జిలానీ అనే వాళ్ళ సిస్టర్ని సెక్షువల్ హరాస్ చేశాడంట. ఇంకా అది ప్రూవ్ అవ్వలేదు, నేను న్యూస్లో చూస్తున్నది. అందుకని తను అటాక్ చేశాడంట. అలా అటాక్ చేయడం తప్పు, అతనికి మేము సపోర్ట్ చేయట్లా, మానవత్వం ఉన్న ఎవడో సపోర్ట్ చేయడు. అది చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం అనేది తప్పనే మేము చెప్తున్నాం. కానీ దానికి టీడీపీ చేసింది, టీడీపీ చేసింది, టీడీపీ చేసిందంటే అది తప్పు అంటున్నాను నేను. వాళ్ళు ఒక డేటా పట్టుకొచ్చారు. అది వైసీపీ దిగిపోయిన వెంటనే, కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే 31 మర్డర్స్ జరిగాయని చెప్పి, అంత హింస జరిగిపోతుందని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారు. దానికి మేబీ వాళ్ళు ఎక్కడి నుంచి అంటే వాళ్ళు లెక్కలు వేసుకున్నారేమో శవాల్ని నాకు తెలియదు, వాళ్ళు ఎలా తీసుకున్నారో లెక్క కూడా నాకు తెలియదు, సోర్స్ కూడా లేదు దానికి. 20-31 మంది అంటే సాక్షి అంటారు మేబీ, తెలియదు, అది సోర్స్ కూడా లేదు, బేస్లెస్ అది. ఒకవేళ అదే నిజమై ఉంటే హోమ్ మినిస్టర్ గారికి నా విన్నపం, దాన్ని మీరు వెరిఫై చేయండి. అంతమంది ఎక్కడెక్కడ చంపారో, ఎందుకు చంపారో, చంపిన వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోండి. అలా వదిలేయడం తప్పు. వైసీపీ అయితే ఏంటి, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు మనం కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంటుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కింద. YSRCP భద్రత కూడా మన బాధ్యత కదా, వైసీపీ భద్రతను మనం మన బాధ్యతగా చూసుకోవాలి కదా. దయచేసి హోమ్ మినిస్టర్ గారు చెప్తున్నాను, దయచేసి మీరు దీన్ని like just look into it. తర్వాత ఒరే మీరు ఓడిపోయింది, మీ వైసీపీ ఓడిపోయిందే ఎక్కడ ఏం జరిగినా దాన్ని చంద్రబాబు ముడిపెట్టడం వల్ల చివరికి షర్మిలతో సహా, షర్మిల గారు జగన్ వ్యతిరేకిస్తే చంద్రబాబు పంపించాడనడం ఏంటి?
పవన్ కళ్యాణ్ గారు ఆయన రాజకీయాలు ఏం చేసుకుంటా అంటే చంద్రబాబు దత్తపుత్రుడు అనడం ఏంటి? చంద్రబాబు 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 తప్ప జగన్ వేరే ధ్యాస లేదు కాబట్టి ప్రజలు ఓడించేశారు మిమ్మల్ని. మిమ్మల్ని ఘోరంగా ఓడించింది ఎందుకు అంటే వన్ ఆఫ్ the reason, చాలా రీజన్స్ ఉన్నాయి. దాంట్లో వన్ ఆఫ్ the reason మీరు చంద్రబాబు మీద గన్ పెట్టి మరీ మీరు అరెస్ట్ చేసేసి అతను ఫుల్ కంప్లీట్గా టార్గెట్ చేసేసి అలా చేశారు చూసారా, దానివల్ల మీరు ఓడిపోయారు. వన్ ఆఫ్ the reason అది. ఏది చేసినా టీడీపీలా చేసింది. సేవ్ ఏపీ ఫ్రమ్ టీడీపీ అంట. We have saved AP from YSRCP. ఇంకా ఏ దళితుడు డెడ్ బాడీలు ఇంటికి డోర్ డెలివరీలు రావు, ఏ దళిత డాక్టర్ని రోడ్ల మీద చంపేయరు, ఇంట్లో ఉన్న ఆడబిడ్డలు కూడా పారిపోయే పరిస్థితి ఇంకా ఏ అసలు అది జరగదు అట్లాంటివి. We have save Andhra Pradesh from YSRCP. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు మీ వాదన YSRCP వాదన ఎప్పుడు కరెక్ట్ అవుతుందో తెలుసా? ఒకవేళ ఉదాహరణకి అనంతబాబు అనేటువంటి వ్యక్తి డ్రైవర్ని డోర్ డెలివరీ చేసినప్పుడు అతని మీద చర్యలు సరిగ్గా తీసుకోకపోగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పక్కనే ఫోటోలు ఇప్పించారు చూసారా, అతను ధైర్యంగా వచ్చి మళ్ళీ తిరిగాడు చూసారా, అలా చేస్తే తప్పు. ఏం చేసింది కూటమి ప్రభుత్వం? అతన్ని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసింది. ఇమ్మీడియట్గా అరెస్ట్ చేసి ఏం చేసింది? పల్నాడు ఎస్పీ గారు ఒక ప్రెస్ రిలీజ్ అనుకోండి, దాన్ని ఒక జస్ట్ ఒక వీడియో బయట వదిలేరు. ఏమని వదిలేరు? ఇందులో రాజకీయ కోణం లేదు, ఇది సంపూర్ణంగా వ్యక్తిగతం అని చెప్పిన తర్వాత కూడా మీరు టీడీపీ మీద రుద్దుతున్నారు చూసారా, అది పైశాచికత్వం, అది రాక్షసత్వం. కంప్లీట్గా పోలీసులు కూడా దీనికి రాజకీయ కుట్ర లేదురా, రాజకీయ కోణం లేదురా, దీంట్లో పొలిటికల్ యాంగిలే లేదురా దీంట్లో అని చెప్పిన తర్వాత కూడా మీరు దానికి పొలిటికల్ని మీరు అద్దారు చూసారా, అది తప్పు. మీరు నాశనం అయిపోయింది దానివల్లే. 11 నుంచి 1కి రావాలంటే ఇట్లాంటి లుచ్చా రాజకీయాలు కంటిన్యూ చేయండి. లేదు మనం ఎదగాలనుకుంటే సింపతి డ్రామాలు ఆపేసి, అంటే మనకి ఇదేది ఓదార్పు యాత్ర అంటే జనవరి నుంచి. ఎందుకు ఓదార్పు యాత్ర? ఓటమి చచ్చిపోతాడు ఎవడైనా? ఒరే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి 2 చోట్ల ఓడిపోయాడు రా, మేము చచ్చిపోయామా? ఒరే నిలబడ్డాం, 100% స్ట్రైక్ రేట్తో కొట్టాం రా, చచ్చిపోయారంట. అంబటి రాంబాబు గారు చెప్తున్నాడు, మాజీ మంత్రి గారు ఆయన చెప్తున్నాడు. ఏమంటున్నాడు ఆయన? జనవరి నుంచి ఓదార్పు యాత్ర మొదలవుద్ది అని అంటున్నాడు. చనిపోతారా? ఒక కాజ్ని క్రియేట్ చేసి ప్రజలను మభ్యపెట్టే ఆలోచన చేస్తారా? చాలా తప్పు కదా మీరు చేసేది YSRCP, తప్పు కదా. ఇకరైనా మగాళ్ళ పోరాటం చేయండి, పవన్ కళ్యాణ్ నుంచి నేర్చుకోండి. సింపతి దొబ్బి పాపాను పోలా ఈ రోజు వరకు.
దమ్ముతో రాజకీయం చేశాడు, వ్యూహాత్మకంగా రాజకీయం చేశాడు. ఇంకా మాకు 40% వచ్చింది, మేము సింగిల్గా వచ్చాము. సింగిల్గా కాదురా, ఒరే మీకు ఎవడరా చెప్పింది? ఒరే సింహం సింగిల్గా రాదురా, ఒరే చదువు సావండ్రా, జువాలజీ చదవండ్రా. సింహం అనేది ఒక గుంపుని, ఆ గుంపుని ప్రైడ్ అంటారు. ఆ ప్రైడ్లో 3 ఆడసింహాలు ఉంటాయి, 2 మగ సింహాలు ఉంటాయి. ఈ మగ సింహాలని కూర్చుంటాయి, ఆడసింహాలు వెళ్ళి వేటాడి తెస్తాయి. మీరు చదివి సావండి. మీకు మీరు ఏలు ముద్ర నా కొడుకులు కాబట్టి మీకు తెలియదు సింహం సింగిల్గా వస్తుందని. మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా చెప్పారు కామెడీ. మినిస్టర్ స్థాయిలో ఉన్న వ్యక్తులు కూడా సింహం సింగిల్ అన్నారు. సింగిల్గా రాదురా. మరి మీరు చదువు అర్జెంటుగా జువాలజీ చదవంటారు వైసీపీ వాళ్ళందరూ. సింహం సింగిల్గా రాదు. సింగిల్గా వచ్చే జంతువు ఏదంటే టైగర్ వస్తుంది. ఒక్క టైగర్ ఉన్న టెరిటరీకి ఇంకో టైగర్ రాదు. పులివెందుల పులు అంటారు. ఆ ఎలివేషన్ కరెక్ట్, సైంటిఫిక్లీ అది కరెక్ట్. ఇది రాంగ్ రా, సింహం సింగిల్గా రాదురా. ఈ సినిమా వాళ్ళకి డైలాగులు ఎలా రాయాలో తెలియదు, వాళ్ళు రాశారు, మీరు చెప్పడం సరిపోయింది దెబ్బ. కాబట్టి రాజకీయం అనేది ఎథికల్గా చేయడం నేర్చుకోండి. ఇప్పుడు ఫ్యూచర్లో ఇంక ఎవరెక్కడ ఏది జరిగినా టీడీపీ వైపు చూపించకండి. మీరు నాశనం అయింది అక్కడే. మీరు ఒకసారి రీచెక్ చేసుకోండి ఏం చేశారు మీరు ఈ 5 ఏళ్ళు. దయచేసి ప్రతి ఏది జరిగినా ఇప్పుడు ఈ మర్డర్ని ఎవరు సపోర్ట్ చేయరు కదా. ఆ టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా, ఏ పార్టీ అయినా శిక్ష పడాల్సిందే కదా. అది రూల్ ఆఫ్ లా, అందరికీ ఒకేలా ఉంటుంది కదా. ఎవరు సపోర్ట్ చేయట్లా, కానీ మీ తొత్తతో ఒక పార్టీ మీద ఆ నెపాన్ని నెట్టేస్తున్నారు. అంటే మీరు నెట్టినంత మాత్రాన వాళ్ళు అది వాళ్ళకి అంటుకోదు అనుకున్నది వేరే విషయం. మీ టైం వేస్ట్ ఊరికే. సేవ్ ఏపీ ఫ్రమ్ టీడీపీ, రావణకాండ, రాక్షసకాండ. మరి మీరు చేసింది ఏంటి 5 ఏళ్ళు? మీరేం చేసింది? We have saved AP from YSRCP. దయచేసి మీరు చిల్లర రాజకీయాలు మానుకోండి ఫస్ట్. ఏ అన్నిట్లో రాజకీయాలు చూడటం మానండి ఫస్ట్. జిలాన్ అయినటువంటి వాడు ఒక వ్యక్తి, రషీద్ అనేవాడు ఒక వ్యక్తి, అతన్ని ఒక వ్యక్తిగానే చూడండి. వ్యక్తి మాత్రమే, ఒక వ్యక్తిని వ్యక్తిగా మాత్రమే. అందులో రాజకీయ కోణాన్ని ఎతికితే సర్వనాశనం అయిపోతారు చెప్తున్నా. ఆల్రెడీ పోయారు. ఉన్న 11లో ఒకటి పోయి ఇంకొకటి మిగులుద్ది. మీరు అన్నట్టు జగనన్న సింగిల్గా అసెంబ్లీకి రావాలి. కాబట్టి మీ ఆలోచనలు మీ బుద్ధులు మార్చుకుని సావండి. నమస్కారం.